పాలమూరులో పాలిటిక్స్ సమ్మర్ హీట్ ని తలపిస్తున్నాయి. మండు టెండల్లో నేతల మధ్య పొలిటికల్ పంచులు పేలుతున్నాయి. CM Revanth Reddy versus DK Aruna మధ్య మాటల యుద్ధం పీక్స్ కి వెళ్ళిపోయింది.
మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని కాంగ్రెస్, బీజేపీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక్కడ ఎలాగైనా గెలవాలని ఇరు పార్టీలు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాయి. ఈ క్రమంలో రెండు పార్టీల మధ్య రాజకీయ విమర్శలు జోరందుకున్నాయి. బుధవారం కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి డీకే అరుణపై ఫైర్ అయ్యారు. పాలమూరుకు డీకే అరుణ ద్రోహం చేశారని, కొడంగల్లో తనను దొంగదెబ్బ తీసేందుకు కుట్ర చేశారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీజేపీ నాయకురాలు డీకే అరుణ. సింపతి కోసమే రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారామె. మహబూబ్ నగర్ జిల్లాలో రేవంత్ ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇద్దరం కలిసి జిల్లాలో వెళ్లి పరిశీలిద్దామని, ఏ ప్రాజెక్టు కోసం రేవంత్ పోరాడారు, ఎక్కడ ఉద్యమం చేశారు, ఎవరు అభివృద్ధి చేశారో ప్రజలే తేలుస్తారని సవాల్ విసిరారు డీకే అరుణ.
అరుణమ్మ మీద ఎందుకు ఏడుస్తున్నావు పొద్దస్తమానం నువ్వు? అరుణమ్మ జిల్లాకు పని చేయలేదా? నువ్వు పని చేసినావా చెప్పు. నా ఇద్దరం కలిసి పోదాం, ఏడుకన్నా పోదాం. జిల్లాకు అరుణమ్మ పని చేసిందంటారా, రేవంత్ రెడ్డి పని చేసిందంటారా? కలిసి పోదాం పదండి. ఏ ప్రాజెక్టుల కోసం నువ్వు పోరాటం చేసినావు, ఏ ప్రాజెక్టు నువ్వు సాధించుకొచ్చినావు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలో నువ్వు ఉద్యమాలు చేసినావు? ఈరోజు ఏదైనా చెబితేనే నాకు కొంచెం అతకాలే.
కాంగ్రెస్ పార్టీ సానుభూతితో గెలవాలని చూస్తే వర్కౌట్ కాదన్నారు డీకే అరుణ. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవలేక చీకట్లో ఓట్లు కుట్రలు అంటూ డ్రామాలాడుతోందని మండిపడ్డారామె. ఓడిపోతామనే భయంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.